సరే మిత్రులారా, మన మీ సార్ చాలా విషయాలు హిరోషిమా నాగసాకి గురించి చెప్పారు. ఎనభై ఏళ్లకు ముందు ఈ ఘటన జరిగింది. దాదాపు లక్ష నలభై వేల మంది హిరోషిమా నాగసాకి మీద మొదటిసారి వేసిన బాంబు మీద హిరోషిమా మీద పడినప్పుడు నూ లక్ష నలభై వేల మంది, ఆ తర్వాత మళ్ళీ ఇంకో బాంబు వేసినప్పుడు ఎనభై వేల మంది, దాదాపు రెండు లక్షల నలభై వేల మంది చనిపోయినారు. అయితే ఆ రోజుతో యుద్ధం ఆగిపోవాలని చెప్పి ప్రపంచ ప్రజలందరూ కోరుకున్నారు. అయితే అప్పటికి ఆగిపోయిందా అని చూస్తే ఆగడం లేదు. అణుబాంబులు లాంటివి పడలేదు, కానీ వేరే బాంబులు వేస్తూనే ఉన్నారు. మొత్తం మీద యుద్ధాలు జరగకూడదని చెప్పి ప్రపంచ ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు, విద్యార్థులందరూ కోరుకుంటా ఉన్నారు. ప్రధానంగా ఈరోజు రష్యా పక్క దేశం మీద వేసే బాంబులకి, అదేవిధంగా మన పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేసే దాడికి, దీనికి వ్యతిరేకంగా కూడా ప్రపంచమంతా ప్రధానంగా విద్యార్థులు, అక్కడ చనిపోయేది కూడా విద్యార్థులు ఎక్కువ మంది, బిడ్డలు స్కూళ్ళ మీద బాంబులు వేసేసారు, అదేవిధంగా హాస్పిటల్ మీద బాంబులు వేసేసారు. ఇట్లా ఎవరైతే దాంకొని ఇబ్బంది పడతా యుద్ధాలు వద్దని చెప్పి కోరుకొని భయపడి శరణార్ శరణార్థులుగా ఉన్నారో వాళ్ళ మీద బాంబులు వేస్తున్నారు. ఇట్లా చనిపోయిన వాళ్ళు బిడ్డలు, మహిళలు నలభై వేల మంది చనిపోయినారంట. నలభై వేల మంది కాదు, లక్ష ఎనభై వేల మంది అని చెప్పి ఇంకొక లెక్క బ్రిటిష్ వాళ్ళు లెక్కల్లో చెప్పినారు. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. కాబట్టి యుద్ధాలు వద్దని ప్రపంచమంతా ముక్త కంఠంతో అందులో విద్యార్థులు చెప్తున్నారు. మీరు కూడా ఇప్పుడు నినదించారు ఆ మాటని. యుద్ధం వద్దు, శాంతి కావాలి. యుద్ధం వద్దు, ఆరోగ్యం కావాలి. యుద్ధం వద్దు, చదువు కావాలి. యుద్ధం వద్దు, ఆహారం కావాలి. ఇట్లా అన్ని విషయాలుగా మనకి ఇన్ని ఇబ్బందులు ఉండగా మన ప్రభుత్వాలు కూడా ఆ విధంగా వ్యవహరించాలని మీరందరూ నినదిస్తున్నారు. ఆ పద్ధతిలోనే ఈ ప్రభుత్వం వ్యవహరించాలి. అందుకోసం ఇప్పుడు ఈ యుద్ధానికి అదేవిధంగా వాయనాడికి సంబంధం ఉంది. ఎందుకంటే ఈ యుద్ధాల్లో బాంబులు వేస్తారు, మొత్తం ప్రపంచం కలుషితం అయిపోతాం. ఎక్కడైతే ఎక్కువ వర్షాలు కురుస్తుందో, ఎప్పుడైతే ఎక్కడైతే వాతావరణంలో మార్పులు వస్తుందో అక్కడ మొత్తం మెత్తని ప్రదేశం అంతా. ఇప్పుడు మన కొండల్లాగా గట్టిగా లేదు, అక్కడ మెత్త మెత్తగా ఉంది, మట్టి ఉంది, రాళ్ళు ఉంది. రాళ్ళు మట్టి ఉంటే వర్షం పడితే ఏమవుతుంది?
కరిగిపోయి.
కరిగిపోయి జనం మీదకి జరిగింది.
కేరళలో జరిగింది ఏంటి? మెత్తని మట్టి ఉంది, అక్కడ ఎక్కువ వర్షం నూట నలభై సెంట్ మిల్లీమీటర్లు, నూట నలభై మిల్లీమీటర్లు అంటే ఎంత వర్షం? ఒక్కసారిగా కుంభ వర్షం ఎంత ఎత్తు, నూట నలభై మిల్లీమీటర్లు అంటే దాదాపు రెండు అడుగులు ఎత్తు పడింది ఒక్కసారిగా. ఒక్కసారిగా అంత నీళ్లు పడితే అది ఒక్కసారిగా ప్రయాణం చేస్తే ఒక బిందె నీళ్లు పోతేనే ఒకసారిగా ఇల్లంతా తడిసిపోతుంది. ఒక్కోసారిగా మొత్తం కుంభ వర్షం నూట నలభై మిల్లీమీటర్లు పడితే ఎట్లా ఉంటుంది అంటే ఆ ప్రాంతం అంతా నాలుగు ఊర్లు ఒక్కసారిగా కుప్పగా తోసుకొని వెళ్ళిపోయి, పెద్ద పెద్ద కొన్ని పిల్లర్స్ వేసిన బిల్డింగ్లంతా తోసుకొని వెళ్ళిపోయి అంత భయం భయానకమైన పరిస్థితిని రాత్రి రాత్రి నిద్రపోతూ అనుభవించారు ఆ బిడ్డలు, మహిళలు, అక్కడ ఉండే ప్రజలు. కాబట్టి దీనికి దానికి ఈ యుద్ధానికి దానికి దగ్గర సంబంధం ఉంది. అక్కడ వాతావరణం కలుషితమైతే ఇక్కడ వర్షాలు వర్షాలు ఎక్కువగా పడతాయి, బాంబులు లేకపోతే ఇంకో రకంగా వాతావరణాన్ని ధ్వంసం చేస్తున్నారు, దాని ఫలితంగా అది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని అందుకు అందుకోసమే జనవిజ్ఞాన వేదికలు రెండు కలిపి పెడితే బాగుంటుందని చెప్పి ఈ యొక్క సెమినార్ని పెట్టారు. కాబట్టి మీరు బాగా అర్థం చేసుకోవడానికి ఇంకా ప్రయత్నం మీ వంతు సహకారాన్ని అందజేయాలని చెప్పి మన ఛానల్ తరఫున మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓకే, ధన్యవాదాలు.